Good morning, welcome to Power Five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలక్టోరల్ బాండ్ల రద్దు సమాచార హక్కు చట్టానికి, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు వాటితో విఘాతం. బాండ్ల పథకం రాజ్యాంగ విరుద్ధం. అధికార పార్టీలు బెదిరింపులకు పాల్పడవచ్చు. క్విడ్ ప్రోకోలో భాగంగా విరాళాలిచ్చి ప్రభుత్వ విధానాన్ని విధానాల్ని అనుకూలం చేసుకుంటున్నారు. సామాన్య జనం విరాళాలు, కార్పొరేట్ విరాళాలు ఒకటి కావు. పార్టీలకొచ్చే విరాళాల వివరాలు ఓటర్లకు తెలియాలి. నిష్పక్షపాత ఎన్నికలది అవసరం. రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు బాండ్ల వివరాలు బయటకు రావాలి. కొన్న వ్యక్తి తీసుకున్న పార్టీ బాండు విలువ వివరాల్ని ఎస్బీఐ మార్చి ఆరులోపు ఈసీకివ్వాలి. వాటిని మార్చి పదమూడు లోపు ఈసీ వెబ్సైట్లో ఉంచాలి. నగదుగా మార్చాలి మార్చని బాండ్లను కొనుగోలుదారుల ఖాతాల్లో జమ చేయాలి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు. బాండ్లను కొన్న వారి వివరాలు బహిర్గతం అయితే రాజకీయ కలకలమే. ఎన్నికల బాండ్లపై తీర్పునిచ్చిన Justice J B Pardiwala, Justice Sanjiv Khanna, Justice D Y Chandrachud, Justice B R Gavai, Justice Manoj మిశ్రాల ధర్మాసనం. ఎన్నికల బాండ్లు అప్రజాస్వామికమని అప్పుడే చెప్పాం. కేంద్రం ఇకనైనా మోసపూరిత ఆలోచనలను మానుకోవాలి. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం కాంగ్రెస్. లంచాలు, కమిషన్లకే ఎన్నికల బాండ్లు రాహుల్ గాంధీ. తీర్పును కొనియాడిన విపక్షాలు. ప్రధాని మోదీ నాయకత్వానికి ప్రత్యామ్నాయం లేదు. అందుకే ప్రతి అంశంపైన విపక్షాల రాజకీయం బీజేపీ. పారదర్శకత కోసమే దాతల భద్రత దృష్ట్యా పేర్లపై గోప్యత బీజేపీ నేత రవిశంకర్ ప్రసాద్. కోర్టు తీర్పును గౌరవిస్తున్నామని వ్యాఖ్య. మైదానంలోనే లేని కాంగ్రెస్ విమర్శించడమేంటని ఎద్దేవా. ఎలక్టోరల్ బాండ్ అంటే రాజకీయ పార్టీలకు విరాళాలు సమకూర్చే ఓ కొత్త వేదికగా ఎలక్టోరల్ బాండును తొలిసారిగా రెండు వేల పదిహేడు పద్దెనిమిది కేంద్ర బడ్జెట్లో ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో భారతీయ పౌరులు, దేశీయ కంపెనీలు వెయ్యి రూపాయలు, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి రూపంలో బాండ్లను కొనుగోలు చేసి పార్టీలకు విరాళం ఇచ్చే పథకం రెండు వేల పద్దెనిమిది నుంచి అమల్లోకి వచ్చింది. ఎలక్టోరల్ బాండును ప్రామిసరీ నోటు తరహాలో జారీ చేస్తారు. దానిపై కొన్న వ్యక్తి, తీసుకునే వ్యక్తుల పేర్లు తదితర వివరాలేమీ ఉండవు. ఒకరు ఎన్ని బాండ్లనైనా కొనుగోలు చేయవచ్చు. తమకు లభించిన బాండ్లను ఆయా పార్టీలు పదిహేను రోజుల్లోగా నగదుగా మార్చుకోవాలి. గడువులోగా నగదుగా మార్చుకొని బాండ్లు తాలూకు మొత్తాన్ని ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధికి జమ చేస్తారు. పదహారు వేల కోట్లు బాండ్ల ద్వారా పార్టీలకు పార్టీలకు వచ్చిన విరాళాల సొమ్మిది. సింహభాగం బీజేపీకే. గత ఆర్థిక సంవత్సరానికి ఆ పార్టీకి ఆరు వేల ఐదు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు. దేశంలోనే సంపన్న పార్టీ.
న్యూఢిల్లీ బైకుపై ఒకేసారి నూట ఇరవై ఆరు గొర్రెలట. కారు, బస్సు, అంబులెన్సులోనూ తీసుకెళ్లారట. గొర్రెల పంపిణీ పథకంలో భారీగా అక్రమాలు. జీవాలను కొనకుండానే కొన్నట్టుగా చూపిన వైనం, చనిపోయిన వారికి పంపిణీ చేసినట్లు నమోదు. పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగమైనట్లు తెలిపిన కాగ్. ఏడు జిల్లాల్లో పథకంపైన విచారణ. రెండు రెండు వందల యాభై మూడు పాయింట్ తొంభై మూడు కోట్ల వినియోగంపై అభ్యంతరం. నకిలీ రవాణా ఇన్వాయిస్లతో అరవై ఎనిమిది కోట్లు స్వాహా. గొర్రెలకు నకిలీ బ్యా ట్యాగ్లతో మరో తొంభై రెండు కోట్లు. డబుల్ గోల్మాల్. డబుల్ ఇళ్ల పథకం అమలులో అవకతవకలు. లబ్ధిదారుల ఎంపికలోనే రాష్ట్ర ప్రభుత్వం విఫలం. దారి మళ్లిన కేంద్రం నిధులు. డిజైన్ మార్పుతో పెరిగిన ఖర్చు. జీహెచ్ఎంసీపై అదనపు భారం. అనర్హులకు ఆసరా. మూడేళ్లలో రెండు పాయింట్ రెండు లక్షల మందికి పింఛన్లు. పదహారు శాతం అనర్హులకు ఒక వెయ్యి ఒక వంద డెబ్బై ఐదు కోట్ల రూపాయలు చెల్లింపు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి మధ్యలో రాష్ట్రంలో అక్రమాలు. గొర్రెల రవాణాకు ఉపయోగించిన నకిలీ వాహనాలు. హైదరాబాద్ రాష్ట్రం అప్పుల కుప్ప. ఎఫ్ఐఆర్ బిఎం పరిమితికి మించి రుణాలు. రెండు వేల ఇరవై రెండు మార్చి నాటికే నాలుగు పాయింట్ ముప్పై మూడు లక్షల కోట్ల అప్పు. జీఎస్డీపీలో ఈ అప్పు వాటా ముప్పై ఎనిమిది శాతం. కాళేశ్వరం కార్పొరేషన్పై డెబ్బై రెండు వేల అరవై ఏడు కోట్ల రూపాయలు. పదేళ్లలో చెల్లించాల్సింది రెండు లక్షల యాభై రెండు వేల నలభై ఎనిమిది కోట్లు. బడ్జెట్ అంచనాకు రాబడి నలభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఏడు కోట్ల తేడా. దళిత బంధుకు మూడు వేల నాలుగు వందల నలభై రెండు కోట్లు అధిక వ్యయం. గత ప్రభుత్వ పని తీరును ఎండగట్టిన కాగ్. మూడో టీఎంసీ దండగ. దానిపై ఇరవై ఎనిమిది వేల కోట్ల నిరర్థక వ్యయం. కాళేశ్వరంలో భారీగా అనుచిత చెల్లింపులు. ఒకటి పాయింట్ నలభై ఏడు లక్షల కోట్లకు పెరగనున్న అంచనాలు. అప్పులపై వాయిదాలకే ఏటా నాల్ పద్నాలుగు వేల నాలుగు వందల ఆరు కోట్లు. ఒక టీఎంసీతో పదిహేడు వేల ఆరు వందల అరవై ఎనిమిది ఎకరాలకు నీళ్లేలా. కరెంటు బిల్లులకే ఏటా పదివేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు. కాగ్. సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాల్లో సీఎం రేవంత్ అభివాదం. వంద కోట్లతో గురుకులం. ఇరవై ఎకరాల్లో నిర్మాణం. నియోజకవర్గానికి ఒకటి చొప్పున. నమూనాగా కోడంగల్లో ఇంటిగ్రేటెడ్ గురుకులం. మూడు వేల ఆరు వందల యాభై రోజులు అధికారంలో ఉండి నియామక పత్రాలివ్వలేదే. పదేళ్లలో కేసీఆర్ చేతికి పదిహేడు పాయింట్ యాభై లక్షల కోట్ల రూపాయలు. గురుకులాల టీచర్ల నియామక పత్రాల పంపిణీలో సీఎం రేవంత్. హైదరాబాద్. చదువుతోనే గౌరవం. తండాల్లో స్కూళ్లను నిర్మిస్తాం. గిరిజన విద్యార్థులకు సంత్ సేవాలాల్ మార్గంలో నడవాలి సీఎం. ఆపరేషన్ గులాబీ. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలపై కాంగ్రెస్ ఫోకస్. నేడు హస్తం గూటికి Vikarabad Z P chairperson Patnam Sunitha Reddy, Chevella M P అభ్యర్థిగా అవకాశం. సింహం చంపేసింది. జూలో ఎన్క్లోజర్లోకి దూకిన రాజస్థాన్ వాసి. దాడి చేసి లాక్కెళ్లిన సింహం. శరీరం ఛిద్రం. మద్యం మత్తులోనా ఆత్మహత్య యత్నమా? ముంచుకొస్తున్న మంచు యుగం. భూ తాపం కారణంగా దెబ్బతింటున్న గల్ఫ్ స్ట్రీమ్ లయ.
గ్రీన్లాండ్ వద్ద భారీగా మంచు కరిగి ఈ ప్రవాహంలోకి ఈ ఆ ప్రవాహం ఆగితే అమెరికాలో, యూరప్, ఆసియాలోని పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయే ముప్పు. కొన్ని దశాబ్దాల వ్యవధిలో పది డిగ్రీల మేర తగ్గే ప్రమాదం. మరోసారి హెచ్చరించిన నెదర్లాండ్స్ శాస్త్రవేత్తలు. పాత అప్పులు చెల్లించడానికి కొత్త అప్పులు, వాయిదాలు, వడ్డీల కోసం అరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయల కోట్ల రూపాయల రుణం, లక్షల కోట్ల బడ్జెట్నని గత సర్కార్ గొప్పలు. విద్యార్థుల ఫీజులు చెల్లించలేదు. సామాజిక తెలంగాణే మా ప్రభుత్వ లక్ష్యం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల అభ్యున్నతికి ప్రాధాన్యం, గ్యారంటీలు అమలు చేస్తాం. ఆ మేరకే బడ్జెట్లో కేటాయింపులు చేశాం. రాష్ట్రం మొత్తం అప్పు ఏడు పాయింట్ పదకొండు లక్షల కోట్లు. బడ్జెట్పై చర్చలో డిప్యూటీ సీఎం భట్టి. హైదరాబాద్. మేడారం జాతరకు కేంద్రం మొండి చేయి. తెలంగాణ కుంభమేళాకు పైసా ఇవ్వని మోదీ సర్కార్. జాతీయ హోదా ప్రకటనపైన దాటువేత దాటవేత ధోరణి. కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా కిషన్ రెడ్డి ఉన్నప్పటికీ మహాజాతరకు కానరాని చేయూత. ఆహారాన్ని ఫోటో తీస్తే కేలరీలు చెప్పేస్తుంది. పోషకాలు, చక్కెర శాతాన్ని నిర్ధారించే యాప్ న్యూట్రీ ఎయిడ్ను ఆవిష్కరించిన ఎన్ఐఎన్. మూడు రాజ్యసభ సీట్లు ఏకగ్రీవమే. అధికారికంగా ప్రకటించడం లాంఛనమే. మూడేసి సీట్లు సమర్పించిన రేణుకా చౌదరి, అనిల్ కుమార్, రెండు సెట్లు అందజేసిన వద్దిరాజు రవిచంద్ర. హైదరాబాద్. కొబ్బరి అభివృద్ధి ప్రాంతీయ బోర్డు ఏర్పాటు చేయండి. కేంద్రానికి మంత్రి తుమ్మల లేఖ. హైదరాబాద్. ఆగ్రహారంలో నేత కార్మికుడి విగ్రహానికి పూలమాల వేస్తున్న సంజయ్. BRS ముగిసిపోయే నావా, మెడ మీద తలకాయ ఉన్న వారెవరు ఆ పార్టీతో పొత్తు పెట్టుకోరు. బండి సంజయ్, సిరిసిల్ల. ఇరవై ఆరు మంది డీఎస్పీల బదిలీ. హైదరాబాద్. ఒక భూ కేటాయింపు రద్దు కోసం ప్రత్యేక చట్టమా? ఐఎంజీ కేసులో వాదనలు. బండ్లగూడ మున్సిపల్ చైర్పర్సన్ అవిశ్వాసంపై స్టే. మాతృభాషాభివృద్ధికి మంత్రిత్వ శాఖ ఉండాలి. తెలుగు వర్సిటీ వీసీ కిషన్ రావు. నిఘంటు నిర్మాణాలకు వర్సిటీలు కృషి చేయాలి. ఆంధ్రజ్యోతి ఎడిటర్ కె శ్రీనివాస్. ఓయూలో తెలుగు సాహిత్య మహాసభ ప్రారంభం. హైదరాబాద్ సిటీ. జ్యోతి వెలిగిస్తున్న ఆంధ్రజ్యోతి ఎడిటర్ శ్రీనివాస్ తదితరులు. వికారాబాద్ పోలీసులకు రాష్ట్ర S C S T commission notice. Vikarabad. Operation గులాబీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాపై కాంగ్రెస్ ఫోకస్. నేడు హస్తంగూటికి Vikarabad Z P chairperson, Chevella M P అభ్యర్థిగా సునీతారెడ్డి. హైదరాబాద్, రంగారెడ్డి. నిజామాబాద్లో బీఆర్ఎస్కు షాక్. బోధన్ రూరల్. నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ బీఆర్ఎస్కు షాక్ తగిలింది. Nizamabad Z P vice chairperson Rajitha Yadav Congress తీర్థం పుచ్చుకున్నారు. గురువారం హైదరాబాద్లో బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆమెకు కాంగ్రెస్ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మున్సిపల్ కార్యాలయం ఎదుట విజయ కేతనం చూపుతున్న కౌన్సిలర్లు. నందికొండ చైర్పర్సన్పై నెగ్గిన అవిశ్వాసం. చైర్పర్సన్ పదవి కాంగ్రెస్కు, వైస్ చైర్మన్ పదవి బీఆర్ఎస్కు ఇచ్చేలా నిర్ణయం. నాగార్జున సాగర్. మహాజాతర ఉత్సవ కమిటీ సభ్యులతో మంత్రి సీతక్క. ప్లాస్టిక్ రహితంగా మేడారం జాతర, భక్తులు అధికారులు సహకరించాలి. మంత్రి సీతక్క. మేడారం ఉత్సవ కమిటీతో ప్రమాణం. అమ్మలను దర్శించుకున్న చందవంశీయులు. మూలుగు.
భారత్ ఖత్తర్ సంబంధాలు మరింత బలోపేతం. ఖత్తర్ పాలకుడితో భారత ప్రధాని మోదీ భేటీ. నేవీ మాజీ అధికారులను విడుదల చేసినందుకు కృతజ్ఞతలు దోహా. నా హృదయం ఎప్పుడు మీతోనే. రాయ్బరేలీ ప్రజలకు సోనియా భావోద్వేగ సందేశం న్యూఢిల్లీ. రేపే జీఎస్ఎల్వీ ఎఫ్ ఫోర్టీన్ ప్రయోగం సూళ్లూరుపేట. వైద్య మండలిలో నమోదు కోసం నకిలీ పత్రాలు తెలంగాణ మహిళ అరెస్ట్ చెన్నై. క్యాన్సర్కు రష్యా టీకాలు కీలక దశలో పరిశోధనలు పుతిన్ మాస్కో. బైక్ ట్యాక్సీలు కాంట్రాక్ట్ కాంట్రాక్టు క్యారేజీలే, వాటిని కిరాయికి తిప్పవచ్చు కేంద్రం న్యూఢిల్లీ. ఉపాపై ఎనిమిది పిటిషన్ల ఉపసంహరణ న్యూఢిల్లీ. ఆ సవరణలే బాండ్స్కు శాపమా న్యూఢిల్లీ. రైతు నాయకులతో మూడో దఫా చర్చలు పాల్గొన్న ముగ్గురు కేంద్ర మంత్రులు పంజాబ్ ముఖ్యమంత్రి చండీగఢ్. రాజ్పురాలో రైలు పట్టాలపై బైఠాయించిన రైతులు మూడో రోజు రైతన్న ఆందోళన సింఘు టిక్రీ సరిహద్దుల మూసివేత న్యూఢిల్లీ. రాష్ట్ర నికర ఆదాయంలో పదకొండు శాతం స్థానిక సంస్థలకు ఆర్థిక సంఘం సిఫారసులతో ప్రభుత్వం నిర్ణయం. చెక్ పవర్ పరిమితికి పెంపునకు ఆమోదం హైదరాబాద్. పదేళ్లలో ఆరు వేల నాలుగు వందల ప్రభుత్వ పాఠశాలల మూసివేత శాసన మండలిలో మంత్రి కోమటిరెడ్డి వెల్లడి హైదరాబాద్. పన్నుల వాటా నిధుల కోసం కేంద్రంపై ఒత్తిడి తేవాలి అక్బరుద్దీన్ హైదరాబాద్. పదేళ్ల పోలీసుల బకాయిలు పదేళ్లు పోలీసుల బకాయిలు ఇవ్వాలి కూనంనేని. హామీలు అమలుకే కేటాయింపులు లేవు ఏలేటి. అసెంబ్లీకి రాని వారిని ఈసీ బహిష్కరించాలి. ఎలక్టోరల్ ఎలక్టోరల్ బాండ్లలో ఏపీ వాటా ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు, అధికార వైసీపీ ఖాతాలో మూడు వందల ఎనభై రెండు కోట్లు, టీడీపీకి నూట నలభై ఆరు కోట్లు అమరావతి. ఆరు నెలల లోపు ఎన్నికల నిబంధన ఎత్తివేయాలి. పంచాయతీరాజ్ నిబంధనల్లో మార్పులు చేసిన సర్కార్ హైదరాబాద్. కేసీఆర్ను వ్యతిరేకించి వస్తే హరీష్కు మద్దతు. బీఆర్ఎస్లో ఉంటే ఎల్పీ లీడర్ కూడా కాలేరు. మంత్రి వెంకట్రెడ్డి. బీఆర్ఎస్ బతకాలంటే హరీష్ రావు అధ్యక్షుడు కావాలి. రాజ్ గోపాల్ రెడ్డి హైదరాబాద్. నీలం మధురాజ్ను కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్న దీపా మున్షిదాస్. విధ్వంసం కాదు, పలు రంగాల్లో అభివృద్ధి. బీఆర్ఎస్ పాలనపై విమర్శలు సరికాదు. పక్షపాతం లేకుండా ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయాలి. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. మేము ఉద్యోగ పరీక్షలు జరిపితే మీరు క్రెడిట్ కొట్టేస్తున్నారు. Kadiyam Srihari Hyderabad. Registrations and stamps అధికారుల నిర్లక్ష్యంతో ఐదేళ్లలో కోల్పోయింది రెండు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు. విలువ తగ్గించి రిజిస్ట్రేషన్లు కాగ్ హైదరాబాద్. జూలో సింహం చంపేసింది. ఎన్క్లోజర్లోకి దూకిన రాజస్థాన్ వాసి దాడి చేసి లాక్కెళ్లిన క్రూర మృగం శరీరం ఛిద్రం తిరుపతి. ఇరవై ఏడు వసంతాలు పూర్తి చేసుకున్న ఎన్టీఆర్ ట్రస్ట్ పారదర్శకతే ప్రామాణికంగా ట్రస్ట్ సామాజిక సేవ. N T R trust C E O Rajendra Kumar Hyderabad. Kings group సంస్థలో ఈడీ సోదాలు. బాధ్యతగా పనిచేయ పని చేయకపోతే తప్పుకోండి. బీజేపీ జిల్లా అధ్యక్షులు కిషన్ రెడ్డి అల్టిమేటం హైదరాబాద్. గురుకుల డిఎల్ ఫలితాలు విడుదల హైదరాబాద్.
ధాన్యం టెండర్ల ప్రక్రియ నుంచి హాకా అవుట్ హైదరాబాద్. మెస్ ఛార్జీల చెల్లింపులకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు సీఎం రేవంత్ ఆధ్వర్యంలో విప్లవాత్మక నిర్ణయాలు మంత్రి పొన్నం. విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తున్న ప్రభుత్వం మంత్రి కోమటిరెడ్డి హైదరాబాద్. సాగర్ డ్యాం నిర్వహణ భేష్ తెలంగాణ ప్రభుత్వానికి ఎన్డీఎస్ఏ కితాబు నాగార్జున సాగర్. తొలి రోజే మోతెక్కించారు రోహిత్, జడేజా శతకాలు, సర్ఫరాజ్ అర్ధ సెంచరీ. భారత్ తొలి ఇన్నింగ్స్ మూడు వందల ఇరవై ఆరు బై ఐదు ఇంగ్లాండ్తో మూడో టెస్ట్ రాజ్కోట్. రాహుల్ ద్రావిడే కోచ్, బోర్డు కార్యదర్శి జైషా న్యూఢిల్లీ. న్యూజిలాండ్ లక్ష్యం రెండు వందల అరవై ఏడు హామిల్టన్. లిఫ్టర్ సుకన్యకు సీఎం సన్మానం హైదరాబాద్. చైనా చేతిలో భారత్ ఓటమి Asia badminton championship Shah Alam Malaysia. Rauf central contract రద్దు Lahore. Forbes India under thirty జాబితాలో Hyderabad startup next wave company వ్యవస్థాపకులు శశాంక్, అనుపమ్ లకు చోటు హైదరాబాద్ సిటీ. మళ్లీ డెబ్బై రెండు వేల ఎగువకు Sensex Mumbai. Vibhor steel I P O super hit రెండు వందల తొంభై తొమ్మిది రే రేట్లు ఓవర్ సబ్స్క్రైబ్ న్యూఢిల్లీ. ఎగుమతులు మూడు నెలల గరిష్టం జనవరిలో మూడు పాయింట్ పద్నాలుగు లక్షల కోట్లుగా నమోదు న్యూఢిల్లీ. డేటా ఎక్స్క్లూజివిటీకి ఒప్పుకోం ఈఎఫ్టీఏ డిమాండును తోసిపుచ్చిన Bharat New Delhi. I C I C I Pru India ఆపర్చునిటీస్కి opportunities ఫండుతో మెరుగైన రిటర్నులు. మద్యం మద్యం గుప్పిట్లో బ్రిటన్, జపాన్ నాలుగో స్థానానికి పడిపోయిన జపాన్ లండన్. బంగారం ధరలు పది గ్రాములకు ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్లో అరవై రెండు వేల డెబ్బై, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఆరు వేల తొమ్మిది వందలు, కేజీ వెండి డెబ్బై ఆరు వేలు, ముంబైలో పది గ్రాములకు అరవై ఒక వేల ఐదు వందల ఎనిమిది, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఆరు వేల మూడు వందల నలభై ఒకటి, కేజీ వెండి డెబ్బై వేల రెండు వందల మూడు. ఇవి ఇవాళ news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.